Praise the Lord. ఈరోజు యేసుక్రీస్తు ద్వారా ఒక స్త్రీ అద్భుతాన్ని పొందుకున్న విషయాన్ని మనం చూద్దాం. ఆ స్త్రీకి 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ. ఆమె జీవితంలో ఒక భయంకరమైన రోగం ఆమెని కమ్ముకొనింది. అయితే ఆమె పలు విధాలుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎన్నో చెకప్లు చేసుకున్నప్పటికీ ఆమె స్వస్థపరచబడలేదు. ఒకరోజు యేసుక్రీస్తుని గురించి విని ఎలాగైనా సరే యేసయ్య వస్త్రాన్ని ముట్టుకోవాలని ఆశతో ఆమె ఏం చేసిందనంటే, 12 సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న ఆ వ్యాధిని మరిచిపోయి ఎలాగైనా సరే యేసయ్య వస్త్రాన్ని ముట్టుకోవాలని ఆశపడింది. యేసయ్య ఆ పట్టణానికి వచ్చినప్పుడు ఎంతో మంది గుంపులు గుంపులుగా యేసయ్యని చూడడానికి వెళ్ళినప్పుడు ఈ స్త్రీ కూడా ఆ చోటుకి వెళ్ళి ఆ గుంపుల మధ్యలోనే రహస్యంగా ఎలాగో అలాగా నేను యేసయ్య వస్త్రాన్ని ముట్టుకోవాలనుకున్నాను. అయితే ఆ స్త్రీ జీవితానికి జరిగిన ఒక అద్భుతం ఏంటో తెలుసా? ఆమె ముట్టుకోవాలనుకున్న ఆ దర్శనాన్ని, ఆమె చేయనే చేయాలనుకున్న ఆ దర్శనాన్ని విడవకుండా ఎలాగైనా యేసయ్య వస్త్రాన్ని ముట్టుకోవాలనుకున్న ఆ ఒక చిన్న ఆశని ఆమె ఏం చేసిందనంటే కష్టపడి యేసయ్య వస్త్రాన్ని ముట్టుకోవడానికి ప్రయత్నించింది సోదరి సోదరుడా. అయితే ఆమె జీవితంలో జరిగిన విషయం ఏంటో తెలుసా? వాక్యం అంటుంది, యేసుక్రీస్తు వస్త్రాన్ని ముట్టుకోగానే ఆమె రక్తధార కట్టింది అని వాక్యం అంటుంది. అంటే ఆమె వ్యాధి అప్పుడే ఆ క్షణమే నివారణ అయిందని వాక్యం అంటుంది. అది చూసి యేసుక్రీస్తు ఆమెను పిలిచి ఆమె ద్వారా ఆమె పొందుకున్న సాక్ష్యాన్ని విని యేసుక్రీస్తు ఆమెను చూసి అంటారు, కుమారీ, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గలదానివై పొమ్ము అని చెప్పి దేవుడు ఆమెను సమాధానపరిచి వాళ్ళ ఇంటికి పంపించాడు. దేవుడు ఈ చిన్ని ఒక విషయాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.